Sathyashodhak Yatra YouTube ఛానల్కు స్వాగతం. మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలంటూ వనపర్తి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మైనింగ్ అధికారులను కోరిన వనపర్తి జిల్లా ఐక్యవేదిక సభ్యులు మరియు సిపిఐ నాయకులు. వనపర్తి జిల్లాలో మరో 5 సంవత్సరాల తర్వాత వనపర్తి పట్టణం చుట్టూ కొండలు ఉండేవి, దాని చుట్టూ అడవి ఉండేదని చెప్పుకోనే దౌర్భాగ్యం కలుగుతుందంటూ సతీష్ యాదవ్ ఈ సందర్భంగా జిల్లా ప్రభుత్వ యంత్రాంగానికి Sathyashodhak Yatra YouTube channel ద్వారా తెలియశారు. దీనికి ముఖ్య కారణం మట్టి మాఫియా, ఇసుక మాఫియా మరియు కలప మాఫియా కలిసి ప్రకృతి నాశనానికి దారితీస్తున్నారని ఆరోపించారు. దీన్ని పట్టించుకునే నాదుడే లేడని అధికారులు కూడా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో ఉండి వారు చెప్పినట్లుగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు.
ఊరంతా వాళ్ళు తోలుకుంటూ పోతే కూతవేటు దూరంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, కూతవేటు దూరంలో ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, అందరు ఇక్కడ దగ్గర దగ్గర ఉన్నారు. మనం వీళ్ళందరికీ కనపడకుండా రాత్రి రాత్రి మాయమైపోతున్న ఈ గుట్టలను ఎవరు కాపాడాలి? అధికారుల, ప్రజాప్రతినిధుల? ప్రజలంతా నాశనం అవుతున్నారు కదా వీళ్ళ నుంచి. మట్టి మాఫియా, ఇసుక మాఫియా వనపర్తిలో చెలరేగిపోతుంది. దానికి వెంబడే మేము గతంలో మొబ్బుగుట్ట పైన అన్ని
మిత్రులారా, వనపర్తి నడిబొడ్డున ఉన్నటువంటి పీర్లగుట్ట ఈరోజు అన్యక్రాంతం కావడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ ప్లేస్లో గతంలో గుట్టగా ఉన్నది, కానీ ఈరోజు రియల్ ఎస్టేట్ మాఫియా కానీ, అదేవిధంగా గతంలో మాకు ఈ పట్టాలు ఇచ్చిర్రు అని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ భూమిని మొత్తం కూడా గుట్టను మొత్తం కూడా తవ్వి పొక్లీన్లతో తవ్వి ఈరోజు ప్లాట్లుగా మార్చుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ, ఇటు మైనింగ్ యంత్రాంగం కానీ ఇటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడం అత్యంత శోచనీయమైనటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాం. దీని వెనకాల ఖచ్చితంగా మీ మైనింగ్ మాఫియా కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓ అధికారుల యొక్క హస్తం కూడా ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు వెంటనే ఈ యొక్క సమస్యను ఇక్కడికి వచ్చి పరిశీలించి ఈ సమస్యను పరిష్కారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ మాఫియాలో వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. వనపర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వనపర్తి పీర్లగుట్ట అంటే ఒక సుందరవనంగా కనిపించేది. ఇప్పుడు ఈ గుట్ట మొత్తం చుట్టుముట్టు మొత్తం కూడా తవ్వడం, పొక్లిన్లతో తవ్వడం మొత్తం కూడా అన్యక్రాంతం చేస్తూ ఉన్నారు. ప్రకృతి సంపదగా వస్తున్నటువంటి గుట్టలను ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మట్టి మాఫియాలు ఈరోజు మొత్తం కూడా చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి మొత్తం చోద్యం చేసుకొని పోతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మాఫియాను వెంటనే అరికట్టాల్సిన అవసరం ఉంది. గతంలో గత పాలకులు కూడా రియల్ ఎస్టేట్ పేరుతోన లేదు ప్రజాప్రతినిధుల పేరుతోన వనపర్తి గుట్టను సగం గుట్టను కొల్లగొట్టారు. ఇప్పుడు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా గుట్టలను కాపాడుతుంది అనుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గుట్టలను భక్షించే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రకృతి సంపదను కాపాడాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా గతంలో సిపిఎం పార్టీ పోరాటాల ఫలితంగా 685 మందికి ఇళ్ల పట్టాలు రావడం జరిగింది. ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించిన వాళ్ళకందరూ కూడా 974 సర్వే నెంబర్లో అప్పాయిపల్లి శివారులో ఇవ్వడం జరిగింది, మబ్బు గుట్టకు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఆ పరిస్థితి, ఆ గుట్టకు ఇచ్చినటువంటి వాళ్ళు పేదలు లేకుండా ఫోర్త్ ఎంప్లాయీస్ పేరుతోన ఇస్తున్నటువంటి వాళ్ళకు 471 సర్వే నెంబర్లో ఇస్తే ఇది కూడా ఇది మాదే అని చెప్పేసి 971 సర్వే నెంబర్లో పొక్లింగ్లు తీసుకొచ్చి సేద్యం చేసి మొత్తం కూడా సదరం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీన్ని ఆ రెవెన్యూ అధికారులు వెంటనే సర్వే చేపట్టి 974 ఏది, 974 ఏది, 471 ఏదో క్లియర్గా కరెక్ట్గా తెలియాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా గుట్టలను మాత్రం తరలించాలని చెప్పేసి ఏ చట్టంలో లేదు. గుట్టల్ని తవ్వి ఈ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఏదైతే ప్లాట్లు ఇచ్చారో ప్లాట్లకు సంబంధించినది ఆయనతో సదరం చేసుకుని ఆయనతో ఉండాలి. కానీ ఈరోజు గుట్టలు గుట్టలుగా తోలుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా కఠినంగా శిక్షించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అఖిలపక్ష ఐక్యవేదికగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ పైన చర్యలు తీసుకోకపోతే, మట్టి మాఫియా ఈరోజు చర్యలు తీసుకోకపోతే వనపర్తి ఉన్నటువంటి ఈ కాస్త పీర్ల గుట్టను కూడా మబ్బు చేసే పరిస్థితి కనబడతా ఉంది. దీని తర్వాత తిరుమల గుట్ట కావచ్చు, మబ్బు గుట్ట కావచ్చు, ఈ రకంగా గుట్టలన్నీ కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రకృతి వనరులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన, పాలకులపైన ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అధికారులను వెంటనే ఈ యొక్క చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల మైనింగ్ మాఫియా, మైనింగ్ అధికారుల ఆఫీసుల చుట్టూ ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక.